ఇదే పన్నెండు గంటల దాదాపు రాజశేఖర రెడ్డి గారిని నిలబెట్టుకోవడానికి మనుషులు ఎంత పెడుతున్నారు మీరు ఎందుకు వచ్చి ముందుకోవడం మొదలు పెడతారు ఎంతగా దోచుకుంటున్నారు మీ ఓన్ మారుస్తామంటున్నారు అధికారులు వాళ్ళు వీళ్ళని అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చచ్చిపోలేదని చెప్పేసి అంటున్నారు చెప్తున్నా తెలుగుదేశం నాయకులు చెప్తున్నా ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీపోయిందేనో గానీ చచ్చిపోలేదని చెప్పేసి బాబు ఓడిపోయాదేనో గానీ చచ్చిపోలేదని చెప్పేసి చెప్తున్నా ఎక్కడ తేలుస్తాం మీ మాటలు మీరు చేసేటువంటి దౌర్బన్యాల్ని వ్యతిరేస్తాం ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టాలని ప్రతి గ్రామంలో ఏ చర్యలు చదువుతున్నారని చెప్పండి